కైకమ్మ మాట్లాడుతోంది, రామ, నీ తండ్రికి ఏ విధమైనటువంటి కోపము రాలేదు, ఆయనకి ఏ కష్టమూ కలగలేదు. కాకపోతే ఆయన ఒకే ఒక్క విషయానికి మదన పడిపోతున్నాడు. నీకు చాలా అప్రియమైన విషయం ఒకటి చెప్పవలసి వస్తోంది. ఆ అప్రియమైన విషయాన్ని, నీకు ప్రియము కాని విషయాన్ని నీకు చెప్తే నువ్వు బాధపడతావేమో, నీకు చెప్పిన తర్వాత ఆ పని చెయ్యడానికి నువ్వు ఇష్టపడవేమో, నీకది ప్రియము కాదు కాబట్టి అది చెయ్యడానికి సమ్మతిని ఇవ్వవేమో అని శంకపడుతున్నాడు. దాని చేత మనసులో అంత బాధగా ఉండి నీకు చెప్పడానికి ఆయనకి నోరు రావడం లేదు. అది సమస్య అండి. నిజంగా అక్కడ సమస్యది కానీ కాదు. దశరథుడు అప్రియమైన మాట రాముడికి చెప్పడానికి బాధపడటం లేదు. అటువంటి పని తాను చెయ్యవలసి వచ్చినందుకు, ధర్మం తప్పుతున్నందుకు ఏడుస్తున్నాడు అని. యదిత్వ యదిత్వ అభిహితం రాజ్ఞ త్వయితన్న విపత్స్యతే తతోహమభిధాస్యామి నహ్యేష త్వయి వక్ష్యతి. రాముడు పది మాటలు దశరథుడు ఎందుకు అట్లా ఉన్నాడు అని అడుగుతున్నాడు కదూ. అసలు దశరథుడు దేనికి బాధపడుతున్నాడో, నీకు ఏది చెప్పాలనుకుంటున్నాడో రామ చెప్తాను. కానీ చెప్పిన తరువాత నువ్వు దశరథ మహారాజు గారు ఏది నీకు చెప్పాలనుకుంటున్నారో అది చెయ్యడానికి సిద్ధంగా ఉన్నావా? నేను తప్పకుండా చేస్తానమ్మా, నాన్నగారు చెప్పిన మాటని అతిక్రమించను అని నువ్వు నాకు మాట ఇయ్యి, అప్పుడు నేను దశరథుడు ఎందుకు బాధపడుతున్నాడో చెప్తాను అని. అంటే రాముడు మాట్లాడినటువంటి మాటల్ని తనకి అనుకూలంగా అన్వయం చేసుకుని తన కార్యసాధన కొరకు ప్రయత్నిస్తోంది. అంటే ఒకసారి మనసుని రాక్షసుడు పట్టుకోవాలి, కానీ ఒకసారి మూర్ఖత్వం అన్నది ఏర్పడిపోయింది అనుకోండి, అటువంటి వ్యక్తి వలన ఎంతమంది బాధపడిపోతారు అనడానికి రామాయణం నిలువెత్తు దర్పణం కింద నిలబడుతుంది. శ్రీరాముడు అన్నాడు, అసలు అటువంటి అనుమానం ఎందుకు వచ్చిందమ్మా? నాన్నగారు చెప్పిన మాట ఔదలదాల్చడం కన్నా నాకు సంతోషకరమైన విషయం ఇంకొకటి ఉండదు. నాన్నగారు అగ్నిలో దూకమంటే దూకుతాను, విషం తినరా అంటే తింటాను, సముద్రంలో మునిగిపో అంటే మునిగిపోతాను. ఇంకా ఇంతకన్నా నా మీద నమ్మకం కలగడానికి నేనేం చెప్పాలి? కరిష్యే ప్రతిజానీచ రామోద్విర్నాభిభాషతే. అమ్మా, నాన్నగారు నాకు ఏది చెప్పాలనుకుంటున్నారో అది యథేచ్ఛగా నాన్నగారు నన్ను శాసించి చెప్పవచ్చు. దానిని నేను నేను యథాతథంగా పాటిస్తాను. నాకు రెండు మాటలు రావమ్మా. ఒకసారి ఒక మాట అనడం, తర్వాత మాట తిరగడం రాముడికి చేతకాని విషయం. రామో ద్విర్నాభిభాషతి, రెండు మాటలు రాముడు మాట్లాడడం.
అంటే అప్పుడు కైకమ్మ, ఒకప్పుడు దేవాసుర యుద్ధం జరిగింది, ఆ యుద్ధంలో మీ నాన్నగారు నన్ను రెండు వరాలు కోరుకోమ్మని అడిగారు, అప్పుడు నేను కోరుకోలేదు, కానీ ఇప్పుడు ఆ రెండు వరాలు కూడా కోరుకున్నాను. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజిర జటాధారీ రామో భవతు తాపస అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైభాభిషేకేన భరతో మిభిషిచ్యతాం. ఇప్పుడు ఈ పుష్యమీ నక్షత్రంలో కర్కట లగ్నంలో రాముడికి జరగవలసిన యవ్వరాజ్య పట్టాభిషేకము కొరకు సంపాదించినటువంటి సంభారములతో ఇదే ముహూర్తమునకు భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి. ఇదే ముహూర్తంలో నువ్వు నారచీరలు కట్టుకొని జటలు కట్టుకొని అరణ్యవాసానికి వెళ్ళిపోవాలి. పద్నాలుగు సంవత్సరములు నువ్వు వనవాసం చెయ్యాలి. నేను ఈ రెండు వరాలు అడిగాను. ఈ రెండు వరాలు అడిగినందుకు తండ్రి గారు అంగీకరించారు. కానీ తండ్రి గారు సత్యమునందు నిలబడాలి అంటే, తండ్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానన్న ధర్మమునందు నిలబడాలంటే నువ్వు అడవికి వెళ్ళాలి. నువ్వు అడవికి వెళ్ళిపోతే భరతుడికి పట్టాభిషేకం అయిపోతుంది. కానీ నువ్వు వెడతావో వెళ్ళవో, నువ్వు వెళ్ళనంటే నాన్నగారు ఇచ్చిన మాట ఏమైపోతుంది? ఆయన సత్యమునందు నిలబడినవాడు కాకుండా పోతాడు. ఆయన ఏ మాట అన్నాడో భరతుడికి పట్టాభిషేకం చేస్తానని, ఆ మాట నిజం కాకుండా పోతుంది. అందుకని ఆయన బెంగ పెట్టుకుని ఉన్నారు. కాబట్టి నువ్వు వెడతానని ఒట్టు పెట్టి చెప్తే మీ నాన్నగారు స్వాంతన పొందుతారు. అంటే రాముడు అన్నాడు, అమ్మా ఇది చాలా పెద్ద విషయమా, దీనికి తండ్రి గారు బెంగ పెట్టుకోవలసినంత అవసరం అసలు ఏముందమ్మా? తండ్రి కోరుకుంటే నేను ఈ పట్టాభిషేకాన్ని విడిచిపెట్టేయడం, పద్నాలుగు సంవత్సరముల అరణ్యవాసం చెయ్యడం నాకేమైనా కష్టంతో కూడుకున్న విషయమా? అంటే రాముడి దృష్టి శాస్త్రీయ దృష్టి. రాముడికి కావలసింది ఏమిటి? తండ్రి చెప్పిన పని చేయడం. తండ్రి చెప్పిన పనిలో నాకు సంతోషకరమైనదేది, నాకు దుఃఖకరమైనదేది అన్నది కాదు. తండ్రి గారు నిన్న పట్టాభిషేకం చేసుకోమన్నారు, చేసుకుంటాడు. తండ్రి గారు ఇవాళ వనవాసానికి వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతాడు. పుత్రుడిగా కర్తవ్యం. దీన్ని మీరు రామాయణంలో ధర్మాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవలసి ఉంటుంది. నేను ఇతపూర్వం కూడా ఒకసారి ప్రతిపాదించాను. ధర్మము ఎప్పుడూ కూడా మన వైపు నుంచి ఉంటుంది తప్ప అవతల వారి వలన మన ధర్మము మారడమన్న మాట ఉండదు. ఎందుకనంటే ధర్మం అనేది నిరంతరం మారిపోయే లక్షణంతో ఉండేదేదో దానికి ధర్మం అని పేరు. అది తెలుసుకోవడం కోసమే వేదం వచ్చింది, అది తెలుసుకోవడానికే స్మృతి వచ్చింది, అది తెలుసుకోవడానికే పురాణం వచ్చింది, అది తెలుసుకోవడానికే శిష్టాచారం వచ్చింది, అది తెలుసుకోవడానికే అంతరాత్మ ప్రబోధము, ఐదు ప్రమాణములు వచ్చాయి.
ధర్మము ఎప్పుడూ ఒక్కలా ఉంటే దాన్ని తెలుసుకోవడానికి అంత కష్టం ఉండదు. ప్రాతకాలంలో ధర్మం ఒకటి, మధ్యాహ్నం ధర్మం ఒకటి, సాయంత్రం ధర్మం ఒకటి, రాత్రి ధర్మం ఒకటి, బ్రహ్మచారి ధర్మం ఒకటి, గృహస్థు ధర్మం ఒకటి, వానప్రస్థు ధర్మం ఒకటి, సన్యాసి ధర్మం ఒకటి. ఒక ప్రదేశమునందుంటే ఉండే ధర్మం ఒకటి, వేరొక ప్రదేశమునందుంటే ధర్మం ఒకటి. అన్నిటినీ మించి మీరు ఎవరి ముందు నించున్నారన్న దాన్ని బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. నేను మా నాన్నగారి ముందు నించుంటే నాది పుత్రధర్మం, నా కొడుకు ముందు నించుంటే తండ్రి ధర్మం, నా భార్య ముందు నించుంటే భర్తృధర్మం, నా కోడల ముందు నించుంటే మామగారి ధర్మం, మా గురువుగారి ముందు నించుంటే శిష్యధర్మం, నా శిష్యుడి ముందు నించుంటే గురువు ధర్మం, నగరంలో పది మందితో కలిసి నివాసం ఉన్నప్పుడు పౌరధర్మం, నేను ఉద్యోగానికి వెడితే ఉద్యోగి ధర్మం. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎవరి ముందున్నాను, ఏం చేస్తున్నానన్న దాన్ని బట్టి నా ధర్మం మారిపోతూ ఉంటుంది. మారిపోయే ధర్మాన్ని శాస్త్రాన్ని ప్రమాణంగా వైక్లభ్యం లేకుండా పట్టుకున్న వాడెవరో ఆయన ఇక మార్పునకు అవకాశము లేని శాశ్వతమైన సత్యమునందు లీనమవుతాడు. సత్యమే పరబ్రహ్మం. అందుకే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అంటారు. సత్యం శివం సుందరం, సత్ తి యం. ఇక మార్పు లేని పరబ్రహ్మం ఏదుంటుందో ఆ పరబ్రహ్మముని చేరడానికి మారిపోయే ధర్మాన్ని చాలా జాగ్రత్తగా పట్టుకుని అనుష్ఠించవలసి ఉంటుంది. కాబట్టి రాముడెప్పుడూ కూడా ధర్మాన్ని కోరుతూ ఉంటాడు. రాముడికి ఇష్టమైనదేది అంటే ధర్మాచరణము. లోకంలో సర్వసాధారణంగా ఎలా ఉంటుందంటే మనసు అభిలషించినది చెయ్యడం సంతోషంగా ఉంటుంది. రాముడికి ధర్మమేదో అది చెయ్యడం సంతోషంగా ఉంటుంది. అందుకే బహుశా నవమి నాడు పుట్టాడేమో. మీరు చూడండి, తొమ్మిది మార్పు చెందదు. తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది రెండు పద్దెనిమిది, ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఏడు రెండు తొమ్మిది, తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది ఐదు నలభై ఐదు, నాలుగు ఐదు తొమ్మిది. ఆ తర్వాత ఎక్కంలో మిగిలింది మీరు చూడండి, నాకు అంత బారావు. కాబట్టి ఆ ఏది చేసినా తొమ్మిది అవుతూ ఉంటుంది. అంటే కష్ట సుఖాల్లో దేనికి వశవర్తి అయినా రాముడు మాత్రం ధర్మాన్ని విడిచిపెట్టడు. ఎప్పుడూ ధర్మాన్ని అనుష్ఠించి తాను సంతోషాన్ని పొందుతాడు. రాముడు బావురుమని ఏడవవలసి వస్తే ధర్మాన్ని వదిలిపెట్టేసిన రోజున రాముడు ధర్మాన్ని విడిచిపెట్టడు. అందుకే తాను చెయ్యవలసినది తాను చేసుకుని వెళ్ళిపోతూ, నేను చెయ్యవలసింది చేశానా పరమ సంతోషంగా ఉంటాడు. ధర్మము చేత సంతోషాన్ని పొందుతాడు తప్ప మనసుకి ప్రీతికరమైన పని జరిగినదని సంతోషించడు. అది రాముడి గొప్పతనం. అది ఈ జాతి జీవన విధానమునకంతటికీ కూడా ప్రాణనాడి.